సందేహం సందేహం,
నిద్రపోతున్నానండి అయ్యా.
ఊరి నీ గురక తగలెట్ట, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా? బళ్ళు బళ్ళు తెల్లారుతోంది, ముసుగు వీరుడా ఇంకలే.
ఓం ప్రథమంగా.
అబ్బా, పొద్దునే ఆ మాట అనకయ్యా, తిడుతున్నట్టుగా ఉంటుంది.
అలాగే అయ్యా. ఓం ప్రథమంగా నాకు మెలకు వచ్చిందనే కోడి కుయకుండా లేస్తే బాగుండదేమో అని సంధ్య వచ్చి మళ్ళా పడుకుండిపోయారండి అయ్యా.
కోడి కూసింది, ఇంకలే.
ఓం ప్రథమంగా ఇంకో అరగంట పడుకుంటే తప్ప ఈ బతకని తీరదయ్యా.
అదేమీ కుదరదు, పొద్దునే బిరబిరా లేచి చకచక పనులు చేసుకోవాలి. ఈ బద్ధకాల గిద్దకాలు నాకు నచ్చవు. లే.
మీ కోపం వచ్చింది కదండి.
అబ్బే చిచి, నాకు నాకు అస్సలు కోపం రాదు.
మీ కోపం రాదని ఓం ప్రథమంలోనే నాకు తెలుసండి అయ్యా. నేను లేగంగానే టీ తాగడం నాకు అలవాటు. ఓ టీ తెప్పించండి అయ్యా.
ఏమిటి, నువ్వు నాకు వేడి వేడి టీ ఇవ్వాల్సింది పోయి నేను నీకు టీ తెప్పించాలా? సందేహం, సరే దాటుతున్నావు.
నన్ను ఏం చేయమంటారండి అయ్యా? పొద్దున్నే బెడ్ టీ తాగకపోతే నా మెదడు పని చేయదు, మెదడు పని చేయకపోతే బాడీ పని చేయదు, బాడీ పని చేయకపోతే మీకు కోపం వస్తుంది, మీకు కోపం వస్తే ఐదేళ్ళు నా దగ్గరే.
చంపకం, టీ టీ పట్టరా ఒకటి చాలు.
సందేహారావు, ఏమిటికా పేపర్ తేలేదు?
ఎందుకమ్మా అలా కోపడతావు? ఇప్పుడే కదా నిద్ర లేచాడు, పేపర్ నేను తెస్తానే.
What paper నువ్వు తెస్తావా?
ఆయన చెప్తానన్నా ఓం ప్రథమంగా నేను ఒప్పుకోవద్దుతామా? నేనుండగా ఆయన ఏ పని చేయనివ్వను.
అమ్మయ్య, దడదలు నడిచేస్తాను అనుకున్నాను, మంచివాడే.
ఏం పేపరమ్మా? ఇంగ్లీష్ పేపరా తెలుగు పేపరా?
ఇంగ్లీష్.
హిందూనా ఇండియన్ ఎక్స్ప్రెసా?
హిందూ.
హైదరాబాద్ నుంచి వచ్చేదా మద్రాస్ నుంచి వచ్చేదా?
హైదరాబాద్ నుంచి వచ్చేది.
నిన్న సాయంకాలం దా, ఇవాళ పొద్దుందే.
అబ్బా, నీ సందేహాలు తీర్చేసరికి అక్కడ పేపర్లు అయిపోతాయి.
ఎక్కడమ్మా? ఈ ఊరు షాప్లోనా హైదరాబాద్ ప్రెస్లోనా?
ఓ my God, ఇతనితో మాట్లాడడం నా వల్ల కాదు, నువ్వే చెప్పు డాడీ.
మిమ్మల్ని పిలుస్తానండి. అది కాదమ్మా, ఓం ప్రథమంలోనే ఉన్న సందేహాలన్నీ తీర్చేసుకుంటే ఆ తర్వాత మీతో తిట్లు తినే బాధ తప్పుతుంది కదా నాకు, అందుకని. కోపం వచ్చిందండి.
నాకు కాదు అమ్మాయికి.
హలో, నీకోసమే.
నా కోసమా? ఏ, నీకు కూడా చుక్క పెట్టాలా?
పాడు పిల్లోడా, ఏమిటా మాటలు? నీతో ప్రైవేటుగా మాట్లాడాలి.
నాతో ప్రైవేట్ గా మాట్లాడడం అంటే చుక్క పెట్టించుకోవడమే.
అది కాదు చిలిపి చిన్నోడా, నీ ఇంటర్వ్యూ ఏమిటో ఇంటర్వ్యూ చేయాలి.
నన్ను ఇంటర్వ్యూ చేస్తారా? అసలు ఇంతకీ మీరెవరు?
నేనెవరో తెలీదా? రికార్డ్ డాన్సర్ తెలుసా నీకు?
ఓహో, రికార్డ్ డాన్సరా మీరు?
నో నో, నేను రికార్డ్ డాన్సర్ ఏమిటి, సంచలనాత్మక పరిశోధనాత్మక నవల రికార్డ్ డాన్సర్ వ్రాసింది నేనే. ఇదిగో నవల. మా ఇంటి పేరు సింగారం, నా పేరు సింగారం.
పాపం, వీళ్ళందరూ అర్ధనగ్న చిత్రాలు తప్ప నిండుగా చీర కట్టుకున్న ఫోటోలు దొరకలేదా మీకు?
ఎందుకు దొరకలేదు? వాటిల్లో గ్లామరే ఉంటుంది. నీలాంటి వాళ్ళు పుస్తకం అందుకుంటారు.
ఓహో, అది అసలు సంగతి. వీళ్ళని ఉద్ధరిద్దామని కాదు. ఇంతకీ దేశం మొత్తం మీద రికార్డ్ డాన్సర్లు ఎంతమంది ఉంటారు?
ఆ మహా ఉంటే రెండు వేల మంది కూడా ఉండరు.
ఆ రెండు వేల మంది కోసం మీరు పరిశోధన చేస్తున్నారా? పైగా అదేదో ఘనకార్యాన్ని భావిస్తున్నారా?
అంతకన్నా ప్రజలకు పనికొచ్చే పరిశోధన ఏదైనా చేయొచ్చుగా.
ఇప్పుడు ఆ పరిశోధన మొదలు పెట్టాను.
ఏమిటో అది?
శృంగారం, దాని మోతాదు, శృంగార పాఠాలు స్కూళ్ళల్లో ప్రవేశపెట్టాలా వద్దా, శృంగారం గురించి ఏ వయసు వాళ్లకు ఎలాంటి భావాలు ఉంటాయి అనే విషయాన్ని పరిశోధించి ఎవరికి ఎంత శృంగారం అవసరమో తేల్చడమే నా పరిశోధన లక్ష్యం. ఆ నీ పేరేమిటి?
కామరాజు.
కామరాజా? ఏ రాజ్యానికి? కామరాజ్యానికా?
ఆ రాజ్యానికి వేరే దేవుడున్నాడు, నేను ఆయన ప్రియభక్తుణ్ణి.
శృంగారం నువ్వు ఎప్పటి నుంచి మొదలుపెట్టావు?
క్వాలిఫికేషన్ రాగానే.
బాబా, సృష్టికి మూలమైన శృంగారం పరమ పవిత్రం. అది స్త్రీ పురుషుల మధ్య గోప్యంగా జరగవలసిన వ్యవహారం, పూర్తిగా వ్యక్తిగతం. పది మందికి తెలియటం వల్ల కష్ట నష్టాలు ఎదురవుతాయి, జాగ్రత్త.
అది ఏ కాలం నాటి మాట, ఇప్పుడంతా పబ్లిక్కే దేవా. అయినా సింగారం లాంటి ఆడది అడిగితే చెప్పకపోతే ఏం బాగుంటుంది చెప్పు.
ఎవరితో నువ్వు మాట్లాడుతున్నావు?
ఆ రసికరాజ సామ్రాట్తో
మరీ నువ్వు నన్ను పొగిడేస్తున్నావు.
ఆ ఇంటర్వ్యూ మొదలు పెడదాం.
అయ్యా, నాదో సందేహం అండి అయ్యా.
ఏమిటి?
పక్షవాతం వచ్చిన వాళ్ళకి స్పర్శ తెలియదంటగా.
అవును,
ఇందాక నుంచి గోకుతున్నా నాకు తెలవటం లేదు, నాకు పక్షవాతం వచ్చిందంట అయ్యా.
బుడి బుడి దీర్ఘాలు తీస్తూ ఆ వెధవేడు ప్లాపు. నువ్వు గోకుతున్నది నా కాల్ని. సందేహాలు రావు.
హాయ్,
నాడికి జిరజిరగా ఉంది, ఓ పందెం వేద్దామా?
ఓం ప్రథమంగా మీరు ఆ పనే చేయాల్సింది.
సరే పద. ఇందాక నుంచి గమనిస్తున్నాను నీ తహతహ. కంగారు పడకు, నేను ఆ పిల్ల తండ్రిని కాదు,
బాడీగార్డ్ అండి
మా అయ్యగారిని చూస్తే అట్టాగే అనిపిస్తుంది.
సందేహం నువ్వు. ఇదిగో, నీ పేరేమిటి?
కామరాజు.
కామరాజు అయినా మదన కామరాజు అయినా నువ్వు ఆ అమ్మాయి చేత మాట్లాడించలేవు. తమ్ముంటే పందెంగాయి.
నేనెవరో తెలియకుండా మాట్లాడుతున్నట్టున్నారు. ఆ అమ్మాయి చేత మాట్లాడించడమే కాదు, వెంట పెట్టుకుని తీసుకెళ్ళగలను కూడా. పందెమెంత?
నువ్వు ఓడిపోతే నీ చొక్కా విప్పేయాలి.
గెలిస్తే
మా సందేహాల్లో చొక్కా విప్పుతాడు.
అతని చేత చొక్కా విప్పిస్తూ ఉండండి. అతను చొక్కా విప్పేలోపు నేను మాట్లాడించేస్తాను.
హాయ్,
ఎక్స్క్యూజ్ మీ, మీ పక్కన కూర్చోవాలంటే మొహమాటంగా ఉంది, పర్వాలేదని చెప్తారా? మీ పక్కన కూర్చున్నందుకు మీకేం కోపం రాలేదా? అయితే మీ పేరు చెప్తారా? ఎం సరస్వతి. అదేదో మీ నోటితో చెప్పొచ్చు కదా.
ఏరిసిన పప్పు ఏరిసిన పప్పు.
మీరు చెప్పకపోతే నేను చొక్కా విప్పేయాల్సి వస్తుందండి.
ఏంటి సార్ పాప మోగమ్మాయితోటి?
మీరు
కామరాజు, మదన కామరాజు, విప్పు చొక్కా.
ఆలస్యం ఎందుకు ఇప్పి.
Kalpana,
మీ ఆవిడ నిద్రపోయిందా?
అమ్మాయ్యా, కాలేనా? ఒరే కామయ్య, నన్ను సుఖంగా నిద్ర కూడా పోనివ్వవా? నీకు పెళ్ళైతే నువ్వు బాగుపడతావు అనుకున్నాను, కానీ నువ్వు ఈ జన్మకి బాగుపడవు. ఆంజనేయ, నాకింత పీడకలు వచ్చిందంటే వాడింకే పాపం చేస్తున్నాడో ఏమిటో. నువ్వే వాణ్ణి రక్షించాలి స్వామి. ఏమిటో.
ఇంత ఆలస్యంగానే రావడం, ఇప్పటికే మూడు గంటలు వేస్ట్ అయిపోయింది. Kalpana, మొదటి రాత్రి పాలెందుకు ఇస్తారు?
పంచుకోవడానికి.
కాదు, పెంచుకోవడానికి. అలసిపోతాం కదా, తిరిగి శక్తి పుంజుకోవడం కోసం.
ఎందుకు అలసిపోతావు?
వలపుకి క్లైమాక్స్ అందుకేగా.
అబ్బా, గుచ్చుకుంటుంది.
ఏమిటిది?
ఏదో నాకేం తెలుసు.
ఓహో,
ఏంటిది?
బొగ్గ మీద చుక్క పెట్టాలిగా.
చొక్క ఉందిగా.
మర్చిపోయా, ఇప్పుడు దీంతో పనిలేదు. Kalpana, Kalpana, ఇవాళ నుంచి నాకు ప్రాబ్లం.
ఏంటి
మంచానికి ఒకవైపు నుంచే దిగాలి, రెండో వైపు నువ్వు ఉంటావుగా.
అది?
అదేమిటి అప్పుడే ఆవలిస్తున్నావు?
తొమ్మిదిన్నరకు ఆటోమేటిక్గా ఆవలింపులు వచ్చేస్తాయండి.
అయితే అది నా బద్ధ శత్రువు అన్నమాట. Kalpana, ఇవాళ నుంచి నీకు రాత్రులు నిద్ర ఉండదు. కావాలంటే పగలు నిద్రపో. నీ అందం, నీ లావణ్యం, నీ శరీర పరిమళం నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి.
ఏంటి? ఏమైంది?
ఏం లేదు, ఏం లేదు, మొత్తానికి ఏదో అయింది. నాకు నిద్ర వస్తాను.
నిద్ర? నన్ను నిద్రపోలేమన్నారు.
ఏమిటా నవ్వు?
అరే, నిన్ను కోపడ్డాను కదా, సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. నాకేమిటోగా ఉంది, తిక్క తిక్కగా ఉంది. నేను కింద పడుకుంటాను.
ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఇప్పుడు ఇవేంటండి?
అదే అదే నాకు అర్థం కావట్లేదు.
ఏమండి, ఆలస్యంగా వచ్చాను కోపం కదా, సారీ అండి.
అబ్బే అదేం లేదు,
మరి ఇదేంటి?
విపరీతమైన నిద్ర ముంచుకొస్తుంది. పెళ్లి పనులు నేను ఒక్కడే చేసుకున్నాను కదా, బాగా అలసిపోయాను, పడుకుంటాను.
మంచం మీద పడుకోండి,
మంచం మీద పడుకుంటే నాకు మొళ్ళ మీద పడుకున్నట్టుగా ఉంటుంది. ఇక్కడే బాగుంది. Good night.
మీ ఇష్టం.